హాయ్ అందరికీ. ఈరోజు మనం ఆత్మజ్ఞానాన్ని అందించిన మహానుభావుడు శ్రీ రమణ మహర్షి గారి జీవిత సందేశం గురించి తెలుసుకుందాం. శ్రీ రమణ మహర్షి గారు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ముప్పైన తమిళనాడులోని తిరుచుజి అనే గ్రామంలో జన్మించారు. రమణ మహర్షి గారు తల్లి తండ్రి ఆయన పుట్టినప్పుడు వెంకటరామన్ అనే పేరుని పెట్టారు. ఆయన బ్రాహ్మణ సమాజంలో వాడే ఇంటి పేరు గోత్ర సూచనగా అయ్యర్ అనేవారు. రమణ మహర్షి గారి అసలు పేరు వెంకటరామన్ అయ్యర్. ఆయన తండ్రి పేరు సుందరం అయ్యర్, తల్లి పేరు అలగమ్మర్. వీరికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పెద్ద కొడుకు నాగస్వామి, తర్వాత వెంకటరామన్ అయ్యర్ మధ్య కొడుకు అంటే రమణ మహర్షి, నాగసుందరం చిన్న కొడుకు. చెల్లెలు మాత్రం చిన్న వయసులోనే మరణించారు. ఒక బ్రాహ్మణ కుటుంబంలో బాల్యంలో సాధారణ జీవితాన్ని గడిపిన ఆయన పదహారేళ్ల వయస్సులో ఒకరోజు ఆకస్మిక ఆధ్యాత్మిక అనుభూతిని పొందారు. తనకు నేనెవరు అనే ప్రశ్న నుండి మనస్సులో ఎప్పుడూ లేని విధంగా లోతుగా చాలా ప్రశ్నలు మొదలయ్యాయి. ఆ ప్రశ్నల్లో మునిగిపోయి శరీరం నిజమైనది కాదు, ఆత్మ తన నిజమైన స్వరూపమని ప్రత్యక్షంగా అనుభవించారు. ఆ అనుభవం తర్వాత ఆయన నిరంతర ధ్యానాన్ని చేశారు ప్రతిరోజు. ఈ క్రమంలో ఆయనకు అరుణాచల పర్వతం పట్ల తీవ్రమైన ఆకర్షణ కలిగింది. తన ఇంటిని విడిచిపెట్టి పర్వతం మీద శాశ్వతంగా నివసించడం మొదలుపెట్టారు. ఆ నిరంతర ధ్యానం, శాంతి, ప్రేమ అనేక మందిని ఆకర్షింపజేసింది. అరుణాచలానికి వచ్చి ధ్యానం చేస్తూ ఉండగా స్థానికులు ప్రేమతో రమణ అని పిలవడం ప్రారంభించారు. రమణ అంటే వెంకటరామన్లోని చివరి భాగం. ఆయన సన్యాసి లేదా మఠాధిపతి లాంటి స్థానం తీసుకోలేదు. కానీ ఆయన జ్ఞానం నలుమూలలా ఖ్యాతి పెరిగింది. సుమారు పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో ప్రసిద్ధ ఆధ్యాత్మిక పండితుడు గణపతి శాస్త్రి గారు ఆయన వద్దకు వచ్చి ఆయన ఆత్మజ్ఞానాన్ని గుర్తించి గౌరవంగా భగవాన్ శ్రీ రమణ మహర్షి అని సంబోధించారు. భగవాన్ అంటే దేవత స్వరూపుడు, రమణ అంటే ఆయన పేరులోని చివరి భాగం, మహర్షి అంటే మహా ఋషి, జ్ఞాని అని అర్థం. ప్రపంచం నలుమూలల నుండి యాత్రికులు ఆయన వద్దకు వచ్చేవారు. సాధువులు, గృహస్థులు, విదేశీయులు ఇలా ఆయన వద్దకు వచ్చేవారు. ఆయన అందరితో ఎప్పుడూ మౌనంగా, దయతో, సౌమ్యంగా ఉండేవారు. రమణ మహర్షి భక్తులు మూడు విధాలుగా ఉండేవారు. భారతీయులు, అన్ని కులాల ప్రాంతాల వారు, ముఖ్యంగా తమిళనాడు బ్రాహ్మణులు, ఆంధ్ర రైతులు, కేరళ నుంచి వచ్చిన గృహస్థులు, విదేశీయులు, యూరప్, అమెరికా, జపాన్ నుంచి కూడా వచ్చేవారు భక్తులు, సాధువులు, యోగులు, విభిన్న మఠాల సాంప్రదాయాల నుంచి వచ్చేవారు. కానీ రమణ మహర్షి గారు ఎప్పుడూ కులం, దేశం, భాష గురించి ఎవరిని అడగలేదు. అందరికీ ఒకే ఆత్మ అనేది ఆయన బోధన. రమణ మహర్షి ఆశ్రమం తిరువన్నామలైలో ఉంది. అక్కడ జరిగిన చిన్న చిన్న సంఘటనలు ఆయన శిష్యులు చెప్పిన దాని ప్రకారం రమణ మహర్షి గారు ఆశ్రమంలో ఆహార సమానత్వం, ఎంతటి వారైనా అందరూ ఒకటే, చిన్న పెద్ద భేదం లేదు అని చెప్పేవారంట రమణ మహర్షులు. జంతువులపై ఆయన అమితమైన ప్రేమ ఉండేది.
ఆయన శిష్యురాలల్లో ముఖ్యమైన వారు మురుగమ్మల్. ఆమె తమిళనాడు గ్రామీణ ప్రాంతంలో చిన్నప్పటి నుంచే రమణ మహర్షి గారి భక్తురాలు అయ్యింది. ఇంకొక శిష్యురాలు శారదమ్మ. ఆమెకు లోతైన ధ్యాన అనుభవాలు ఉన్నాయి. రమణ మహర్షి గారు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ పద్నాలుగు రాత్రి ఎనిమిది నలభై ఏడు నిమిషాలకు పరమపదించారు. అంటే దేహాన్ని విడిచారు. ఆ సమయంలో ఆయన అరుణాచల పర్వతంలో ఉన్న ఆశ్రమంలో ఉన్నారు. ఆయన మరణించే సమయంలో ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన ధూమకేతువు లాంటి కాంతిరేఖ అరుణాచల శిఖరంలోకి వెళ్ళి కనుమరుగైనట్లు భక్తులు చూశారని చెబుతారు. భక్తులందరూ ఆయన ఆత్మ శాశ్వతానికి చేరుకుందని భావించారు. రమణ మహర్షి గారు మనకు చెబుతున్న సందేశం ఏమిటి అంటే, సత్యం ఎక్కడో బయట లేదు, అది మన హృదయంలోనే ఉంది. నేను ఎవరు అనే ప్రశ్న మన జీవితానికి వెలుగు నింపుతుంది. Who am I అనే పుస్తకం రమణ మహర్షి గారిది మూడు భాషల్లో అనువదించబడింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ పుస్తకం చదవడం వల్ల మనం ఎవరు అనే ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. ఇలాంటి మరికొన్ని విషయాలను ముందు ముందు తెలుసుకోవడానికి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.